నెల్లూరు నగరంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ చేస్తున్న అభివృద్ధిని చూసి ఎంతో మంది దాతలు ఫిదా అవుతూ ముందుకు వస్తున్నారు. నిరంతర శ్రామికుడు, అభివృద్ధిలో ఎక్కడా కూడా రాజీ పడని నేత మంత్రి నారాయణ అని వారు కొనియాడుతున్నారు. అభివృద్ధిలో తమ వంతు సహకారం అంటూ పలువురు ముందుకొచ్చి పలు రకాల సేవా కార్యక్రమాలను చేపడుతున్నారు. అందులో భాగంగా నెల్లూరులో పేద నిరుపేద విద్యార్థులకు ఆధునిక టెక్నాలజీతో విద్యను అందించేందుకు అధునాతన సదుపాయాలతో తీర్చిదిద్దిన విఆర్ హై స్కూల్ రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సూచనల మేరకు యూనియన్ బ్యాంక్ వారు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధుల వినియోగంలో భాగంగా నెల్లూరు నగరపాలక సంస్థకు ఒక కోటి ఇరవై లక్షల విలువైన నాలుగు స్కూల్ బస్సులను బహూకరించారు.
ఈరోజు ఎంతో సంతోషకరం. గౌరవ పురపాలక శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క ఆలోచనలతో ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి విఆర్ మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్కి ఈ రోజున యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద నాలుగు బస్సెస్ని సుమారు కోటి ఇరవై లక్షల రూపాయలు విలువైనటువంటి బస్సెస్ని ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుండి అవి మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్కి వారు డొనేట్ చేశారు. ఈ రోజు నుండి అవి విద్యార్థులకు అందుబాటులోకి రానున్నాయి. ఈ సందర్భంగా పురపాలక శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంతోమంది పేద విద్యార్థులకి విలువైన విద్యను అందించేందుకు నెల్లూరు నగరంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి విఆర్ మున్సిపల్ కార్పొరేషన్ హై school రానున్న కాలంలో కూడా ఇంకా ముందుకు వెళ్ళడానికి ఇక్కడ ఉచితంగా బస్ వసతి కూడా ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని సహకరించినటువంటి union bank of India G M గారికి, ఏజీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను.